ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఒక చిన్న సందేశం కొరకు అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము నుండి పద్నాలుగవ వచనం చదువుకుందాం. అప్పుడు లూదియను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. ప్రభు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో లూదియ అనే స్త్రీని గురించి దైవభక్తి గల ఒక స్త్రీ అనే మాట కనబడుతుంది. ఆమె గురించి చెప్పబడిన మాట, పౌలు భక్తుడు ఉపదేశిస్తున్న సమయములో పౌలు భక్తుని మాటలు ఈమె వింటూ ఉంది అక్కడ చూడండి. అప్పుడు లూదియ అనే దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండే. అంటే అక్కడ కూర్చున్న వారితో పౌలు ఉపదేశిస్తున్నాడు, దేవుని వాక్యాన్ని బోధిస్తుండగా ఈమె ఆ మాటలు వింటుందట. ఎప్పుడైతే ఆమె ఆ మాటలు వింటుందో ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు. చూడండి, ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక. ఆ మాటలు విన్న వింటున్న సమయంలో ఆమెకున్న శ్రద్ధను బట్టి ఇక్కడ మనం గమనిస్తే ఆ వింటున్న విధానమును బట్టి ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడట. తెరిచినప్పుడు ఆమెలో కార్యం జరిగింది. ఏంటంటే, గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. పౌలు ఏదైతే బోధిస్తున్నదో అది వింటున్నది ఆమె. కానీ అలా వింటున్న సమయంలో ప్రభు ఆమె హృదయం తెరిచినప్పుడు ఆ మాటల మీద ఆమె దృష్టి పెట్టడం కాదు, లక్ష్యం ఉంచాను. ఏమండి, ఆమె చూడండి, గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యం. దేవుని బిడ్డలారా, దేవుని కార్యం మనలో జరగాలి, కార్యసిద్ధి అనేది కలగాలి అంటే మనము దేవుని మాటలు వినటమే కాకుండా మన హృదయాన్ని ప్రభు తెరిస్తే తప్ప మన హృదయము ఆ మాటలు గ్రహించే రీతిగా ప్రభు మన హృదయాన్ని తెరిస్తే ఆ మాటలను లక్ష్యం ఉంచున్నప్పుడు ఆ మాటల్లో ఉన్న కార్యము అనే అనుభవం, అంటే ఆ కార్యసిద్ధి అనేది మనలో కలుగుతుంది. తర్వాత ఆమె చూడండి పదిహేనవ వచనం, ఆమెయు ఆమె ఇంటి వారిని బాప్తీసం పొందినప్పుడు. అంటే ఆమె హృదయాన్ని దేవుడు ప్రభు ఆమె హృదయాన్ని తెరిచినప్పుడు, ఆమె పౌలు చెప్పిన ఆ విషయాల్లో లక్ష్యం ఉంచినప్పుడు ఆ ఆమెలో కార్యసిద్ధి కలిగింది, బాప్తీసం పొందింది, రక్షణ అనుభవంలోకి వచ్చింది. ఈ రోజున ఈ సందేశాన్ని బట్టి మనం ఆలోచన చేద్దాం. మనం ఎన్నో సందర్భాల్లో, ఆదివారం మాత్రమే కాకుండా ఎన్నో సందర్భాల్లో దేవుని మందిరాలకు వస్తాం, వాక్యాలు వింటూ ఉంటాం. అయితే ఆ వింటున్న సమయంలో వాటిని మనం లక్ష్యం ఉంచే రీతిగా దేవుడు మన హృదయాన్ని తెరిచాడా?
మన హృదయం తెరవబడాలి. ఆ మాటలు అంగీకరించే రీతిగా, ఆ మాటలు గ్రహించే రీతిగా, ఆ మాటల మీద లక్ష్యం ఉంచే రీతిగా, ఆ ఫలము ఫలించే రీతిగా. ఏమండి? కనుక దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినుటలో ఉన్న శ్రద్ధ, ఏకాగ్రత, ఆ మాటల పట్ల ఉన్నటువంటి ఆసక్తి మనం కలిగి ఉన్నప్పుడు దేవుడే మన హృదయాన్ని తెరుస్తాడండి. ఎప్పుడైతే ఆయన మన హృదయాన్ని తెరుస్తాడో వాటి యొక్క ఆ మాటల మీద మనం లక్ష్యం ఉంచగలుగుతాం, గ్రహించగలుగుతాం, అర్థం చేసుకోగలుగుతాం, వాటి ఫలము ఫలించే అనుభవంలోకి రాగలుగుతాం. మరొక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత శిష్యులకు అనేక సందర్భాల్లో కనబడ్డాడు. ఆ యొక్క సందర్భము ఇక్కడ మనం గమనిస్తే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయములో యేసు ప్రభు వారు మరి శిలువ మరణానికి ముందు ఎన్నో విషయాలు వారికి చెప్పారు. లేఖనాలను తెలియపరిచారు, ప్రవక్తలు చెప్పిన సంగతులను కూడా తెలియపరిచారు. ఇవన్నీ నెరవేర్పు రాబోతున్న విషయాలు కూడా వారికి బోధించారు. ఏమండి, నన్ను గూర్చి ఇలా రాయబడ్డాయి అనేది. కానీ అవేమీ వాళ్ళు గ్రహించలేదు. మరి ఎప్పుడు తెలుసుకున్నారు వాళ్ళంటే చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయములో నలభై ఐదు, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరచి. ఏమండి, ఎప్పుడు యేసు ప్రభు వారు పునరుద్ధారణ తిరిగి లేచాడు, వారు కనబడుతున్నారు, కానీ వారు ఏది గ్రహించలేదు. ఎందుకంటే చూడండి, ఒక మాట ఇక్కడ మనం గమనించినట్లయితే ఇరవై ఐదవ వచనం, అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటి నమ్మని మందమతులారా. ఏం చెప్తున్నాడు? ప్రవక్తలు చెప్పిన మాటలను నమ్మని మందమతులారా. నలభై నాలుగు, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథంలోను కీర్తనలో నన్ను గూర్చి రాయబడినవని నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అయినా వాళ్ళకు అర్థం కానప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా వారి చూడండి గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరచాడు. కాబట్టి ఇక్కడ శిష్యుల మనసులు తెరిచినప్పుడే ఆ లేఖనాలు ఉన్న అర్థాన్ని వారు గ్రహించగలిగారు, ఆ నెరవేర్పుని. ఇక్కడ లూదియ అనే స్త్రీ హృదయాన్ని ప్రభు తెరిచినప్పుడు పౌలు భక్తుని మాటల మీద లక్ష్యం ఉంచి రక్షణ పొందింది. ఈనాడు మనలో వాక్య అంటే వాక్యము నెరవేర్పు కలగాలి, కార్యసిద్ధి కలగాలంటే మన హృదయాలు దేవుడు తెరవాలి, మన మనస్సులు దేవుడు తెరవాలి. తెరవబడిన హృదయం, తెరవబడిన మనస్సులు మనకు ఉంటే లేఖనాల యొక్క నెరవేర్పు మనం పొందగలుగుతాం. కనుక ఈ సందేశం వింటున్నవారు అసలు ఆలోచించండి. ఎన్నో సంగతులు, ఎన్నో మర్మములు, ఎన్నో ప్రత్యక్షతలు దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. ఈనాడు చాలామంది అవేమీ పట్టించుకోకుండానే వారి భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. నమ్మారు, వారు తెలిసినట్లు రక్షణ పొందారు, వాళ్ళు కలిగిన భక్తిలో ఎదుగుతున్నారు తప్ప ఈ జ్ఞానము నేర్చుకోవాలి, ఈ గనిలో నుండి నేను దేవుని సంగతులు ప్రత్యక్షలు పొందుకొని జ్ఞానం పొంది దేవుళ్ళు ఎదిగి రాకడ సిద్ధపడాలి, సంపూర్ణ సిద్ధి పొందాలి అనేటువంటి ఆలోచన సరైన అందరిలో ఉండట్లేదు. ఏదో కొంతమందిలో ఉందండి, అసలే లేదండి కాదు. ప్రార్థన మంచిగా చేసేవారు ఉన్నారు, కానీ లేఖనాలలో దేవుడు బయలుపరిచిన సంగతులు ప్రత్యక్షలు పొందకుండా కొంతమంది రకరకాల బోధల్లో ఉండిపోతున్నారు. మంచి ప్రార్థనా పరులే, కానీ కొన్ని తప్పుడు బోధల్లో ఉండిపోతున్నారు. మరి దేవుడు వారి యొక్క మనసులు తెరవాలి, వారి హృదయాలు తెరవాలి. లేకపోతే వారు దేవుని యొక్క వాక్యం ముందు లక్ష్యం ఉంచారు. కనుక ఈ సందేశం వింటున్నవారు ఒకసారి ఆలోచించండి, మన ఆత్మీయ జీవితాలు ఎలాగున్నాయి? మన హృదయం తెరవబడిందా? లేఖనాలు గ్రహించేటట్లు మన మనసులు తెరవబడ్డాయా? దేవుని మాటల యందు అనగా వాక్యం మీద లక్ష్యం ఉంచే రీతిగా మన హృదయాలు తెరవబడ్డాయా? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని బిడ్డలారా, జాగ్రత్త గమనించండి. లూదియా అనే స్త్రీని దేవుడు అక్కడ దర్శించాడు, ఆమె హృదయాన్ని తెరిచాడు. ఆ మాటలు వింటున్నప్పుడు ఆమె లక్ష్యం ఉంచింది. అయితే ఆమె హృదయం తెరవబట్టడం కారణం ఏంటంటే ఆమె దైవభక్తి గల స్త్రీ. రెండోది మాటలు వింటుంది, అక్కడ జరుగుతున్న మరి ఆ పరిచర్యలో పౌలు చెబుతున్న మాటలు వింటుంది. ఆమె వినటానికి ఇష్టపడింది, శ్రద్ధ చూపింది. దేవుడు చూశాడు, ఆమె హృదయాన్ని తెరిచాడు, ఆమె రక్షణ పొందడానికి కారణమైంది. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్నాం మనం, చదువుతున్నాం మనం, మన హృదయాలు తెరవబడుతున్నాయా? విని చదివి గ్రహించి అందులో నడవగలిగేటట్టు మనం ముందుకు సాగలుగుతున్నాం అంటే వాక్య ప్రకారం నడవగలిగేటట్టు సాగుతున్నామా? మరొక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, ప్రశ్నించుకుందాం. మన ఆత్మీయ జీవితాలు దేవుని వాక్యంతో ఎలా అనుబంధం కలిగి ముందుకు వెళ్తున్నాయి? కేవలం ఈ గ్రంథం చదువుకొని ప్రక్కన పెట్టేసేదనా, లేకపోతే ఈ గ్రంథంలో ఉన్న అనుభవాలు మనం పొందుకొని భక్తి జీవితం కలిగి దేవుని ఘనపరిచే రీతిగా ఈ లోకంలో మనం బ్రతకాలని తెలుసుకుంటున్నారా? జాగ్రత్తగా గమనించండి. ఈ చిన్న సందేశం ద్వారా మన ఆలోచన విధానం సరి చేసుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ సందేశం నాలమాల ఫలింపజేసి మహిమయు ఘనతయు ప్రభావాలు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.